ఇక సామాన్యులకు అదిరిపోయే శుభవార్త. త్వరలోనే వంట నూనెల ధరలు భారీగా తగ్గబోతున్నాయి. కొన్ని నెలలుగా విపరీతంగా పెరిగిన ధరలు ఇక తగ్గబోతున్నాయి. ఇందుకు కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు పెరగటం, రూపాయి మారకం విలువ తగ్గటం ప్రధాన కారణాలుగా ఉన్నాయి. వాటికి వంట నూనెల ధరలు తగ్గటానికి సంబంధం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక ఇటీవల కేంద్ర ప్రభుత్వం వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని 20% నుంచి 10%కి తగ్గించింది. అంటే సుంకం సగానికి తగ్గించినట్లే. అప్పుడు ఏం జరుగుతుందంటే, వంట నూనెలను తయారు చేస్తున్న కంపెనీలు విదేశాల నుంచి వంట నూనెలను పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటారు. దిగుమతులను భారీగా పెంచుకుంటారు. దాంతో విదేశాల నుంచి తక్కువ ధరకే వంట నూనెలు ఇండియాలోకి దిగుమతి అవుతాయి. అదే సమయంలో ఇంపోర్ట్ డ్యూటీ కూడా తగ్గటం వల్ల వంట నూనెల ధరలు తగ్గే వీలు కలుగుతుంది. ఇక రాబోయే వారాల్లో వంట నూనె ధరలు 5 నుంచి 7% తగ్గే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ నిర్ణయం నూనెతో వంట చేసుకునే సామాన్య, మధ్యతరగతి వారికి ఊరట కలిగించే విషయం. దీనివల్ల నెలవారీ ఇంటి బడ్జెట్ తగ్గుతుంది. అలాగే ఇండియాలో వంట నూనెలను తయారు చేస్తున్న రిఫైనరీలు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఇక కేంద్రం నిర్ణయం వల్ల crude palm oil, soybean oil, sunflower oil వంటి వంట నూనెల ధరలు ఎక్కువగా తగ్గుతాయి. ఉదాహరణకు 1 లీటర్ వంట నూనె ప్యాకెట్ ధర 150 ఉంటే ఈ తగ్గింపు వల్ల ఆ ప్యాకెట్ మనకు 139 నుంచి 142 రూపాయల వరకు తగ్గవచ్చు. అంటే దాదాపు ఒక ప్యాకెట్ ధరపై 7 రూపాయల 50 పైసల నుంచి 10 రూపాయల 50 పైసల వరకు తగ్గుతుంది. అదే సమయంలో రిఫైనరీల మధ్య పోటీ పెరిగి ధర ఇంకొంత ఎక్కువ తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కొన్ని కుటుంబాల్లో నెలకు 5 లేదా 6 నూనె ప్యాకెట్లు అవసరమవుతాయి. అలాంటి వారికి నెలకు 60 దాకా తగ్గింపు లభిస్తుంది. కొంతమంది పచ్చళ్ళు తయారు చేస్తుంటారు. వారికి నూనె వాడకం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వారు మరింత ఎక్కువ ప్రయోజనం పొందుతారు. వ్యాపారులు, హోటళ్లు, రెస్టారెంట్ల వారికి, చిరుతిళ్ల తయారీ కంపెనీలకు కేంద్రం నిర్ణయం అత్యంత అనుకూలంగా మారనుంది. ఇక ఎస్ఈఏ ప్రకారం భారతదేశం తన వంట నూనె అవసరాలలో 58 నుంచి 65% దాకా దిగుమతులపై ఆధారపడుతుంది. ఈ దిగుమతి సుంకం తగ్గింపు వల్ల దిగుమతి ఖర్చులు తగ్గుతాయి. అందుకే రిఫైనరీలు ధరలను తగ్గించవచ్చు. మరోవైపు ఈ సంవత్సరం అధిక వర్షం పడేలా ఉంది. కాబట్టి సోయాబీన్, వేరుశెనగ వంటి పంటల దిగుబడి బాగా పెరగవచ్చు. ఇది కూడా ధరలు తగ్గేందుకు కారణం కాగలదు. ఇక కొంతమంది నిపుణులు ఈ తగ్గింపు తాత్కాలికంగా ఊరట మాత్రమే అంటున్నారు. అంతర్జాతీయంగా జరుగుతున్న యుద్ధాల వల్ల వంట నూనెల ఉత్పత్తి, సప్లై చైన్లో సమస్యలు ఏర్పడితే అప్పుడు ధరలు పెరిగే ప్రమాదం ఉంది అంటున్నారు. ప్రస్తుతం ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధం వల్ల కూడా ఇలాంటి పరిస్థితులు రావచ్చు అంటున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం దేశీయంగా వంట నూనెల ఉత్పత్తిని పెంచేందుకు ప్రయత్నిస్తుంది. ఇందుకోసం రైతులను వాణిజ్య పంటల వైపు మళ్లేలా చేస్తుంది. ముఖ్యంగా పామాయిల్ పంటను పెద్ద ఎత్తున ఇండియాలో సాగు చేస్తున్నారు. అయితే ఈ ప్రయోజనాలు వెంటనే కనిపించవు. కనీసం 4 ఏళ్లు పడుతుంది. ఆ తర్వాత నుంచి దేశీయంగా నూనెల ఉత్పత్తి పెరిగి ధరలు తగ్గే అవకాశాలు ఉంటాయి.